సిగ్గుగా అబద్దాలను వాడుకుంటా ఉన్నారు అక్కడ ప్రభుత్వము వాళ్ళ కాళ్లకు నీళ్ళు ఇవ్వడము కాళ్ళు గడుక్కున్నాక తుడుచుకొని రావడము ఎందుకంటే అది అంత టెంపుల్ ప్రెమిసెస్ కాబట్టి మరి అంత ముప్పై మూడు మంది బయట కాళ్ళు గడుపుకుంటే నీళ్లు వరదై అయి ఎవరి ప్లేట్ వాళ్లకు ఎవరి శంభు వాళ్లకు ఎవరి టవల్ వాళ్ళకి ఇవ్వడం జరిగింది అందరు ప్రేక్షకులకు అందరికీ తెలంగాణ సమాజానికి అందరూ చెప్తున్నారు తెలంగాణ ప్రభుత్వం కాళ్ళు గడిగిస్తే ముప్పై మూడు మంది కడిగియాలి కదా ఒక్క అమ్మాయి ఏదో మే ఈవెంట్ మేనేజ్మెంట్ నుంచి వచ్చిన అమ్మాయి ఆమె స్వతహాగా ఆ చెంబుతో నీళ్లు పోయడము ఇంకోటి ఏదో చేస్తే అది ప్రభుత్వం మీద అంటగట్టడం సిగ్గనిపించట్లే మీకు ఈరోజు మీరు ఈ వంక తోకలు పట్టుకున్నప్పుడు కానీ మీ కవితమ్మ కాళ్ళ కాడ కలెక్టర్ను పెట్టుకున్నప్పుడు కానీ మీ కేసీఆర్ గారు కలెక్టర్లతో కాళ్ళు మొక్కించుకోవడం కానీ అదే కదా మీ దూర దురాంకారము ఆ దూర దురాంకారాలకు వ్యతిరేకంగానే మేము పోరాడినము ఈ తెలంగాణ పోరాటం చేసింది ఆ దుర దురాకారం ఇప్పుడు మీకు అధికారం పోయిన తర్వాత ఆత్మీయతను ఆలింగనాన్ని ప్రేమను కూడా మరి ఏదో తెలంగాణ సెంటిమెంట్ను అడ్డం పెట్టుకొని మీరు తెలంగాణను తాకట్టు పెట్టిరని తెలంగాణను ఇంకేదో చేసిరని తెలంగాణ గౌరవం గురించి తెలంగాణ ఆత్మగౌరవం గురించి మాట్లాడే నైతిక అర్హత మీకుందా తెలంగాణ పేరెత్తే నైతిక అర్హత మీకుందా తెలంగాణ పార్టీ పేరే మీ అధికారం కోసం దేశవ్యాప్తంగా మీ అధికారాన్ని విస్తరింపజేయాలనే మరి లక్ష్యంతో తెలంగాణనే పేరే లేకుండా మీ పార్టీలో తీసేసుకున్న గనులు మీరు దానికి తోడి ఈ మధ్యకాలంలో మరీ సబితా ఇంద్రారెడ్డి గారు మా ములుగు మీద పచ్చి అబద్దాలతో అబద్దాలకు అంబాసిడర్గా మారింది ఆమె హయాంలో ఏ మానవత్వం చూపించిందో చాలా మందికి తెలుసు ఆమె మంత్రిగా ఉన్నప్పుడు ఎంతమందిని ఏ రకంగా చేసిందో అందరికీ తెలుసు ఇవాళ వాస్తవాలు మాట్లాడు అబద్దాలు మాట్లాడే ముప్పై మూడు మంది ఆడ కంటెస్టెంట్స్ లైన్లో కూర్చున్నారు ఎవరు కాలు వాళ్ళు కడుపుకున్నారు నిన్న ఓరుగల్లు జిల్లాలోని ఓరుగల్లులో వేయి స్తంభాల గుడి గాని మరి ములుగు జిల్లాలో రామప్ప దేవాలయంలోకి వచ్చినటువంటి మిస్వాల్ కంటెస్టెంట్స్ కు అద్భుతంగా అన్ని రకాలుగా ఏర్పాటు చేయడంలో మరి ఈ రెండు ప్రాంతాల్లో కలెక్టర్స్ కానీ పోలీస్ అధికారులు కానీ అప్రమత్తంగా ఉండి అన్ని రకాలుగా మరి ఏర్పాట్లు చేసినందుకు ఈ యొక్క ఈవెంట్ను ఆ యొక్క పర్యటనను విజయవంతం చేసినందుకు మా ములుగు జిల్లా కలెక్టర్ గారికి ఎస్పీ గారికి అక్కడ పనిచేసినటువంటి ఇతర అధికారులకు అదేవిధంగా వరంగల్ హన్మకొండ కలెక్టర్కు కలెక్టర్స్కు అక్కడ సిపి గారికి పోలీస్ అధికారులకు మిగతా ఎండోమెంట్ అధికారులకు అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు నమస్కారాలు తెలియజేస్తా అక్కడ అద్భుతంగా సక్సెస్ అయిందని కళ్ళల్లో బీఆర్ఎస్ నాయకులు నిప్పులు పోసుకొని ఎక్కడ ఏం దొరుకుతా అని మరి కోడిగుడ్డు మీద ఈకలు బీకే ప్రయత్నం చేస్తా ఉన్నారు ఈ వంక తోకబట్టుకొని తిరిగినటువంటి గత బీఆర్ఎస్ నాయకుడు మరి వాళ్ళు వాళ్ళు వచ్చినప్పుడు ఈ వంక ఆ వంకలు వచ్చినప్పుడు మీరు ఎలాంటి సంస్కృతిని సాంప్రదాయాన్ని పాటించిరో ఒకసారి గుండెల మీద చేసుకొని చెప్పాలి ఈరోజు నిన్న జరిగినటువంటి సంఘటనలో ముప్పై మూడు మంది కంటెస్టెంట్స్ వస్తే ముప్పై రెండు మంది వాళ్ళ కాళ్ళు వాళ్ళు కడుక్కొని మరి గుళ్ళోకు రావడం జరిగింది ఇవాళ మన ఇళ్ళల్లో కానీ గుల్ల